ఫుడ్ సేఫ్టీ అధికారులమంటూ వ్యాపారస్తులను బెదిరించి డబ్బులు వసూలు చేసిన కేసులో నలుగురు వ్యక్తులు కలిగిన ముఠాను ఏలూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఏలూరు డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు వెల్లడించారు. ఏలూరు నగరపాలక సంస్థ 19వ డివిజన్ కొత్తూరు ఇందిరమ్మ కాలనీకి చెందిన మండల అప్పలనాయుడు చిన్న హోటల్ నడుపుతున్నాడు. ఇటీవల కొందరు ఈజీ మనీ సంపాదనలో పడి విలేకరుల వృత్తులను ఎంచుకుని దాని ముసుగులో నేరాలకు పాల్పడుతున్నారు. ఇందులో ప్రధాన సూత్రధారులైన మంగళ వెంకటదుర్గ ఏలూరులోని లోకల్ ఛానల్లో విలేకరిగా పనిచేస్తోంది. ఆమె ఒక పథకం ప్రకారం ఇందిరమ్మ కాలనీలో మండల అప్పలనాయుడు హోటల్కు వెళ్ళింది. ఆ దుకాణ యజమాని ఎక్కడా అని అడిగి హోటల్లో అన్ని పరిశీలించి తాను ఫుడ్ సేఫ్టీ అధికారిని, హోటల్ ఏమి సరిగ్గా లేవని ఆ హోటల్ యజమాని అప్పలనాయుడు బెదిరించింది. కనీసం లైసెన్స్ లేకుండా హోటల్ని ఎలా నడుపుతున్నారని, దీనిపై చర్యలు తీసుకుంటామని బెదిరించింది. దీనికి భయపడిన అప్పలనాయుడు వెంటనే లైసెన్స్ తీసుకుంటాను, ఇక నుంచి నిబంధనలు పాటిస్తానని చెప్పాడు. అప్పటికే ఆ యజమాని మాటలు వినకుండా మరో వ్యక్తికి ఫోన్ చేసింది. 10,000 ఇస్తే విడిచిపెడతామని డిమాండ్ చేశారు. వీరి ప్రవర్తనపై అనుమానం వచ్చిన యజమానికి సీసీ కెమెరాల దగ్గర తీసుకువెళ్లి డబ్బులు ఇస్తానని చెప్పి ఈ విషయాన్ని అందరినీ అడగా వాళ్ళు నకిలీ అధికారులను తెలిసింది. వెంటనే ఈ విషయాన్ని జిల్లా ఎస్పీకి ఆన్లైన్ ద్వారా తెలియచేయడంతో వేలూరు పోలీస్ స్టేషన్ వచ్చేసి దర్యాప్తు చేసి ప్రధాన నిందితురాలైన వెంకట దుర్గాదేవి, వారికి సహకరించిన బుక్కూరు దేవిప్రసాద్, అగ్గాల ఉమామహేశ్వరి, పులిగా రాంబాబులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. వారి వద్ద నుంచి 2 మొబైల్ ఫోన్లు, 2 ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు. ఈ కేసు ఛేదించిన ఎస్ఐ రాజారెడ్డిని ఆయన అభినందించారు. ఎవరైనా అధికారులంటూ డబ్బులు డిమాండ్ చేస్తే తక్షణమే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన సూచించారు.
ఒక్క నిమిషం లైన్లో ఉండు.
లేడీస్
ఏ వీళ్ళు అటు ఇటు తిరుగుతుందా? అదే అర్జెంట్.
గారు ఒకటి పట్టుకుంటే బాగుంటుంది.
సార్ పట్టుకోండి సార్, పట్టుకోండి సార్.
పట్టుకుంటారు.
కేసులో ఇంకెవరు ఉన్నారా సార్?
అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు. యాక్చువల్గా బుక్కరి దేవి ప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం అంతా దీనికి సూత్రధారి.